ఈ దినములలో ప్రతి వారు కోరుకునేది ఏమిటంటే, వారు వయస్సును బట్టి అనేక రోగాలు అనేవి వాళ్ళు వెంబడిస్తూ ఉంటాయి. ఆ రోగముల వలన ఎప్పుడు ప్రాణం విడుస్తామో తెలియదు. ఆ రోగము వలన ఎప్పుడు కుటుంబానికి దూరం అవుతామో తెలియదు. ఆ రోగము వలన మనిషి జీవితము పతనమైపోతూ ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది చూడండి, రోగాలు పెరిగిపోయి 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 మనిషి వందేండ్లు బతకవలసిన వాడు నలభై ఏండ్లకి కాలం చెల్లించుకుంటున్నాడు. మరి ఆరోగ్యము అనేది ఎక్కడ ఉన్నదో తెలుసా అండి? బైబిల్లో ఒక వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, దేవుని వలనట మనకు దీర్ఘాయువు కలుగుతుంది. ఈ లోకములో మనిషి బ్రతికితే మహా అంటే వందేండ్లండి. అంతకు మించి కూడా ఎక్కువగా బ్రతికేవారు చాలా అరుదుగా కనబడుతూ ఉంటారు. మరి దీర్ఘాయువంతుడిగా ఎలా మార్చబడతాడు? దేవుని నమ్ముకొని దేవుని కోసం జీవించేటువంటి నీవు ఈ లోకమందు ఒకవేళ కన్ను మూస్తే పరలోకములో కళ్ళు తెరుస్తావండి. నరకానికి వెళ్ళిన వాడు పరలోకానికి వెళ్ళలేడు, పరలోకానికి వెళ్ళిన వాడు నరకానికి రావడానికి అవకాశం లేదు. మరి ఆ దీర్ఘాయువు మనం పొందుకోవాలంటే బ్రతికి ఉండగానే యేసయ్యను కలిగి ఉండాలి. జీవిస్తూ ఉండగానే దేవుని కొరకు జీవించాలి. బ్రతికి ఉండగానే ప్రభువుని అంగీకరించాలి. సొంత రక్షకునిగా అంగీకరించి మన పాపాలు ఎప్పుడైతే ఒప్పుకొని విడిచిపెడతామో అప్పుడు మనం ప్రభు ద్వారా కనికరించబడి అతిక్రమములన్నీ తుడిచివేయబడతాయి. అప్పుడు మనము నీతిమంతులుగాను, నిరపరాధులుగాను, పరిశుద్ధులుగాను మార్చబడతాము. అప్పుడు యేసయ్య మన పేరు జీవగ్రంథంలో లిఖిస్తాడండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. హిజ్కియా అంట మరణకరమైన వ్యాధి చేత బాధపడుతున్నాడు. ఆ రోగము ద్వారా నలిగిపోతున్నాడు. రేపో మాపో చనిపోయే స్థితికి ఉంటే వెంటనే దైవజనుడు వచ్చి హెచ్చరిస్తాడు, నువ్వు లేచి నీ ఇల్లు కట్టుకో, నీవు లేచి నీ ఇంటిని శుభ్రపరుచుకో అన్నప్పుడు వెంటనే హిజ్కియా మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాడండి. అతని ప్రార్థన ప్రభు అంగీకరించి అతనికంట పదిహేను సంవత్సరముల ఆయుష్ పొడిగించాడు. ఈ రోజున నీ జీవితము ఏ అనారోగ్యంతో నువ్వు దెబ్బతిన్నావో, ఏ అనారోగ్యం వలన నీ కిడ్నీలు చెడిపోయి ఉన్నాయో, ఏ అనారోగ్యం వలన నీకు టీబీ వ్యాధి వచ్చిందో, ఏ అనారోగ్యం వలన నీకు షుగర్ వ్యాధి పెరిగిపోతుందో, ఏ అనారోగ్యం వలన నీకు క్యాన్సర్తో నువ్వు బాధపడుతున్నావో, రకరకాల వ్యాధుల చేత ఎవరికి చెప్పుకోలేనటువంటి ఆ బలహీనత వలన నువ్వు బాధపరచబడుతున్నావో, నువ్వు ప్రార్థన చేసుకో. నిశ్చయముగా నా యేసయ్య నీకు తోడే నిలిచి నీవు నీ బ్రతుకు దినములో నీకు దీర్ఘాయువు కలుగు చేసి నీవు జీవించే సంవత్సరములను అధికముగా యేసయ్య మలచునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము జీవించే సంవత్సరములు అధికములవ్వాలంటే, మాకు దీర్ఘాయువు కలగాలంటే మొదట మీ నామాన్ని మేము కలిగి ఉండాలని, నీ ద్వారా మాత్రమే మాకు దీర్ఘాయువు కలుగుతుందని, నీ ద్వారా మాత్రమే మేము జీవించే సంవత్సరములు అధికమవుతాయని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. హిజ్కియా మరణకరమైన వ్యాధి చేత బాధపడుతున్నప్పుడు అతడు హెచ్చరించబడి అతడు ప్రార్థన చేసుకున్న వెంటనే అతనికి మీరు పదిహేను సంవత్సరముల ఆయుష్ పొడిగించి ఉన్నారు. ఈ రోజున నీ బిడ్డల జీవితంలో కూడా ఎవరైతే అనారోగ్యమైనటువంటి కోరల మధ్యలో, అనారోగ్యమైనటువంటి చీకటి మధ్యలో, అనారోగ్యం చేత బలహీనమై వారు బందీలై ఉన్నారో వారికి కలిగినటువంటి ప్రతి బలహీనత నుంచి మీరు విడుదల కలుగు చేయండి. బిడ్డల ప్రాణమునకు నెమ్మది కలుగు చేయండి. వారు జీవించే సంవత్సరములు అధికమవ్వడానికి మీరు కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.